Welcome to Aadhan, నేను హరిత. అధికారంలో ఉన్న పెద్దలు ఏ పని చేసినా దానికి ఒక ప్రత్యేక ప్రాధాన్యత సంతరించుకుంటుంది. వాళ్ళు ఎక్కువగా ఎవరితో అయినా మాట్లాడినా, ఎవరినైనా ఎక్కువగా కలిసినా, ఎవరితో అయినా ఎక్కువగా మాట్లాడుతున్నా, ఎవరినైనా ఎక్కువగా రెగ్యులర్గా కలుస్తున్నా, వాళ్ళకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నా కూడా అది ఏదో ఒక వ్యూహంలో భాగంగానే ప్రజలు చూడడం ఎప్పటి నుంచో మనకు అలవాటు. సో మరి అలాంటి సంఘటనే ఇక్కడ ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం. ఈ విషయాన్ని నిన్న సంక్రాంతి సంబరాలతో మరోసారి కన్ఫర్మ్ చేసినట్టు అయింది. ఇది ఎలా అంటే, కేంద్ర మంత్రిగా ఉన్న kishan reddy ఢిల్లీలో ఉన్న తన అధికార నివాసంలో సంక్రాంతి వేడుకలు నిర్వహించారు. ఈ వేడుకలకి మోడీ గారితో పాటు మెగాస్టార్ chiranjeevi ని కూడా ఆహ్వానించడం జరిగింది. అయితే వీళ్ళిద్దరి మధ్య అక్కడ కొన్ని మంతనాలు కూడా జరిగాయి. చాలా క్లోజ్గా ఉన్న ఫొటోస్, ఆయన ఈయనకి ప్రాధాన్యతనివ్వడం అవన్నీ కూడా వీడియోస్ రూపంలో బయటికి మనం చూస్తూనే ఉన్నాం. అయితే గత కొంతకాలంగా ఒక్క స్టెప్ బ్యాక్ వేసి చూసినట్టయితే గనక నిజంగానే chiranjeevi గారికి ప్రత్యేక ప్రాధాన్యత ఇస్తున్నట్టు కమలనాథులు ఇక్కడ మనకి కనపడతా ఉంది. అయితే ఎందుకు ఇస్తున్నారు అన్నది ఒక్కసారి పక్కన పెడితే, అసలు ఏ ఏ విషయాల్లో ప్రాధాన్యత ఇస్తున్నారు chiranjeevi గారికి, ఇప్పటి వరకు ఏ ఏ విషయాల్లో ఆయన ఎక్కువగా చూస్తున్నారు అన్నది గమనించినట్టయితే కనుక, మూడేళ్ల కిందట జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్న సమయంలోనే నర్సాపురంలో అల్లూరి సీతారామరాజు గారి నూట ఇరవై ఐదవ జయంతి వేడుకలు జరిగాయి. అక్కడ ప్రత్యేక అతిథిగా chiranjeevi గారిని ఆహ్వానించడం జరిగింది. ఆ స్టేజ్ మీద chiranjeevi గారితో చాలా క్లోజ్గా జగన్మోహన్ రెడ్డిని పక్కన పెట్టి మరీ ఆయనతో మాట్లాడడం గతంలో మనం చూసాం. ఇక తర్వాత పద్మ విభూషణ్ని ప్రకటించడం జరిగింది chiranjeevi గారికి. పద్మ విభూషణ్ని కేంద్రం పెద్దలు ప్రకటించి ఆయన్ని ప్రత్యేకంగా గౌరవించడం కూడా మనం చూసాం రీసెంట్గానే. దాని తర్వాత ఒక ఏడాది క్రితం త్రిబుల్ ఆర్ సినిమాలో నాటు నాటు పాటకి ఆస్కార్ వచ్చిన సందర్భం కూడా మనం చూసాం. అయితే ఆస్కార్ వచ్చిన దానికి అమిత్ షా హైదరాబాద్లో జరిగే ఎలక్షన్స్ సమయంలో అమిత్ షా గారు హైదరాబాద్కి రావడం జరిగింది. అప్పుడు అమిత్ షా గారు వచ్చినప్పుడు రామ్ చరణ్ని ప్రత్యేకంగా కలిసి ఆయనకి విషెస్ చెప్పడం, శుభాకాంక్షలు తెలియజేయడం అదంతా కూడా మనం చూసాం. అయితే దీని వెనకాల ఇంకేమైనా మంతనాలు జరిగాయా, అప్పుడు ఇంకేం మాటలు జరిగాయి అన్నది ఇప్పటికీ ఒక మిస్టరీగానే ఉంది, ఇప్పటికీ తెలియలేదు. అయితే తర్వాత జరిగిన కొన్ని కొన్ని సందర్భాలు ఏవైతే ఉన్నాయో, A P deputy C M Pawan Kalyan గారు ప్రమాణ స్వీకారం చేసిన సమయంలో కూడా chiranjeevi గారి దగ్గరికి వెళ్ళి మరీ మోడీ గారు మాట్లాడడం, ఆయన్ని ప్రత్యేకంగా అభినందించడం, ఇలాంటివి కొన్ని కొన్ని మనం చూస్తూనే వచ్చాం. సో ఇలా జరిగిన ప్రతి విషయంలో కూడా chiranjeevi గారిని ముందు పెట్టి chiranjeevi గారిని కలుపుకుంటూ వెళ్ళడం మనం చూస్తున్నాం. సో బీజేపీ పెద్దలు ఏ వ్యూహం లేకుండానే chiranjeevi గారితో అంత సన్నిహితంగా మెలుగుతున్నారా, ప్రతి కార్యక్రమంలో chiranjeevi గారికి అంత ప్రాధాన్యత ఇస్తున్నారా అంటే ఆలోచించాల్సిన విషయమే అంటున్నారు. సో నిన్న జరిగిన ఈ సంక్రాంతి వేడుకల్లో మాత్రం ఇది ఖచ్చితంగా కన్ఫర్మ్ అయిపోయింది, chiranjeevi గారు బీజేపీలోకి వెళ్తున్నారా అని. సో బీజేపీ పెద్దలు ఎప్పటి నుంచో ఒక వ్యూహంలో భాగంగానే chiranjeevi గారికి అధిక ప్రాధాన్యం ఇవ్వడం అనేది మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. బీజేపీ పెద్దలు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఉత్తరాదిలో తమ పట్టును కోల్పోవడం కూడా మనం చూస్తూనే వస్తున్నాం. అయితే ఇక్కడ మెగా ఫ్యామిలీని ఉపయోగించుకొని దక్షిణాదిలో, అందులోనూ తెలుగు రాష్ట్రాల్లో, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో మెగా ఫేమ్ని ఉపయోగించుకొని ఇక్కడ పటిష్టం కావాలని చూస్తున్న వ్యూహం అయితే మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. అయితే చిరు కూడా ఎప్పటి నుంచో తన రీఎంట్రీ, ఎన్నికల్లో రీఎంట్రీ కోసం ఎదురు చూస్తున్నారా అన్నట్టుగానే కొన్ని వ్యాఖ్యానాలు అప్పుడప్పుడు వినబడుతూ వచ్చినా కానీ, అడపదడప వస్తున్నా కానీ దాన్ని కొట్టిపారేశారు. ఇక మళ్ళీ ఆయన రాజకీయాల్లోకి వచ్చే అవకాశం లేదు, ఆయన సినిమాల్లోనే బిజీ అవుతారు అని కొంతమంది వ్యాఖ్యానాలు కూడా జరిగాయి. అయితే దాన్ని ఎవరు పెద్దగా సీరియస్గా తీసుకోలేదు. అయితే మరి ఇప్పుడు బీజేపీలోకి chiranjeevi కనుక ఎంటర్ అయితే సీన్ ఎలా ఉంటుందా అని చెప్పి ప్రతి ఒక్కరు ఆలోచిస్తూ ఉన్నారు. రాజకీయ వర్గాల్లో ఇదే చర్చగా మారిపోయింది. అయితే బీజేపీలోకి chiranjeevi ఎంటర్ అయితే మరి తెలంగాణలో బీజేపీ పాత్ర ఎంతవరకు ఉండబోతుంది? మరి తెలంగాణలో chiranjeevi గారిని నిలబెడతారా, లేకపోతే మళ్ళీ ఏపీలోనే chiranjeevi గారిని నిలబెట్టే అవకాశం ఉంటుంది? మరి తెలంగాణ రాజకీయాల్లో అయితే బీజేపీకి సంబంధించినంత వరకు అంత పెద్ద క్యాండిడేట్ ఎవరు అనే సర్చింగ్లో ఉన్నట్టు తెలుస్తూ ఉంది. అయితే kishan reddy గారు కేంద్ర మంత్రిగా ఉన్నప్పటికీ కూడా ఆయన చరిష్మా కంటే కూడా ఇంకాస్త ఫేమ్ ఉన్న పర్సన్ అయితే వీళ్ళకి ఎక్కువగా యూజ్ అయ్యే అవకాశం ఉంది అని కూడా గతంలో వినపడ్డాయి వార్తలు. మరి అయితే ఇప్పుడు మెగా చరిష్మాని తెలంగాణ బీజేపీలో పటిష్టం కావడానికి ఉపయోగించుకోనుందా అంటే అవుననే చెప్తున్నారు. అయితే బీజేపీలోకి చిరు ఎంట్రీ ఖాయంగానే కనిపిస్తుంది. మరి చిరు బీజేపీలోకి ఎంటర్ అయ్యి తెలంగాణ రాజకీయాల్లో ఎంతవరకు తన సత్తా చాటనున్నారో చూడాలి. మరి మరి గతంలో ప్రజారాజ్యం పార్టీని స్థాపించి పరిస్థితులు అనుకూలించక దాన్ని కాంగ్రెస్లో విలీనం చేశారు. మరి కాంగ్రెస్లో ఇప్పటికీ మెంబర్షిప్లో ఉన్నారు, కాంగ్రెస్కి కాంగ్రెస్ పార్టీలోనే ఆయన ఇంకా కొనసాగుతున్నారు అని కూడా మొన్నటి వరకు చెప్పుకున్నారు. మరి అయితే ఇప్పుడు కాంగ్రెస్కి చెక్ పెట్టి మరి chiranjeevi బీజేపీలో కలిసి కేంద్ర పెద్దలతో కేంద్ర పెద్దల చేతుల్లో పావుగా మారబోతున్నారా? ఇక్కడ తెలంగాణ బీజేపీలో బలపడనున్నారా? chiranjeevi మళ్ళీ తన రాజకీయ ప్రస్థానాన్ని బీజేపీ నుంచి కొనసాగించనున్నారా? మరొక్కసారి రాజకీయాల్లో తన అదృష్టాన్ని పరీక్షించుకోనున్నారా అంటే అవుననే వినబడుతున్నాయి. అయితే మరి చిరంజీవికి ఈ పదవిని కట్టబెట్టడం లేదా బీజేపీలో ఒక కీలక స్థానాన్ని ప్రకటించడం కూడా పవన్ కళ్యాణ్ గారిని గ్రిప్లో పెట్టుకోవడానికి అని కొన్ని గుసగుసలు అయితే వినపడుతున్నాయి. అయితే ఇప్పటికే పవన్ కళ్యాణ్ గారు బీజేపీ తరపున నేషనల్ క్యాంపెయినర్గా ఉన్నారు. A P deputy C M Pawan Kalyan గారు ఇప్పటికే బీజేపీలో కీలకంగా ఉన్నారు, మరి నేషనల్ క్యాంపెయినర్గా కొనసాగుతున్నారు. మరి ఇక చిరంజీవికి కాస్త తెలంగాణ బీజేపీలో అవకాశం దక్కితే గనక మరి రాష్ట్ర రాజకీయాలన్నీ మెగా ఫ్యామిలీ నుంచి మొదలవబోతున్నాయా? మెగాస్టార్ అంటే మెగాస్టార్ ఒక్కలే కాదు, మెగా ఫ్యామిలీ మొత్తం కూడా, ఆ మెగా ఫ్యామిలీ హీరోల సపోర్ట్ అంతా కూడా ఈ బీజేపీకి ఉంటుందనే వ్యూహరచన చేసి ఉండొచ్చు. అయితే చూద్దాం మరి రానున్న రోజుల్లో రాజకీయాలు ఎటు నుంచి ఎటు మలుపు తిరగబోతున్నాయో, ఎలా మారబోతున్నాయో.